ఒక వృద్ధుడు తన నలుగురి కొడుకులను పిలిచి తాను ఇంకా ఎక్కువ రోజులు బ్రతకనని, మన ఇంటి తూర్పు అడ్డుగోడ కింద 4000 వరహాలు దాచానని, నా తదనంతరం ఆ 4000 వరహాలు సమానంగా పంచుకోమని చెప్పి ఆ వృద్ధుడు కన్నుమూశాడు. అయితే ఆ నలుగురిలో ఒకడు మిగిలిన వారికి తెలియకుండా ఆ 4000 వరహాలు దొంగిలిస్తాడు. కొంతకాలం తర్వాత సోదరులు ధనాన్ని పంచుకుందామని అక్కడికి వెళ్లి వెతికితే అక్కడ డబ్బు కనిపించదు. దాంతో నువ్వు తీసావంటే నువ్వు తీసావని కేకలు వేసుకుని ఆ నలుగురు అన్నదమ్ములు రాజుగారి సభకు వెళ్తారు. అప్పుడు ఆ రాజు వారిని చూసి ఇలా చెప్తాడు. ఒక రాజుకి ఒకే ఒక కుమార్తె ఉంది. ఆమెకు గురువు సమస్త విద్యలు నేర్పించాడు. ఆమె గురువు గారికి దక్షిణగా బంగారు పళ్ళెంలో వస్త్రాలు నగలు తీసుకుని వెళితే నాకు ఇవేమీ అక్కర్లేదు అని గురువు చెప్పగానే అప్పుడు ఆ రాజకుమార్తె మరేం కావాలి అని అడుగుతుంది. నీకు వివాహం రేపనగా అప్పుడు నాకు ఏం కావాలో కోరుకుంటాను అని గురువు చెప్పగానే రాజకుమారి సరేనని చెప్పి వెళ్ళిపోతుంది. ఒక రోజు ఆ రాజకుమారికి వివాహ దినం వచ్చింది. దానికి ముందు రోజు గురువు గారికి సమాచారం పంపగా శోభనం రాత్రి నీ భర్తతో కలిసే ముందు సకల అలంకార భూషితవై నా దగ్గరకు రా అని గురువు వర్తమానం పంపిస్తాడు. అప్పుడు ఆ రాజకుమారి తను ఇచ్చిన మాట ప్రకారం శోభనం రోజు రాత్రి సర్వ అలంకార భూషితి అయి గురువు దగ్గరికి వెళ్తూ ఉండగా ఆమెను దారిలో దొంగలు అడ్డగిస్తారు. అప్పుడు ఆ రాజకుమారి, ఓ చోరులారా, నేను ఒక చోటికి వెళ్తున్నాను, నేను తిరిగి వచ్చి నగలన్నీ మీకే ఇస్తాను, నా మాటను నిలబెట్టుకోనివ్వండి అని బ్రతిమలాడుతుంది. ఆ దొంగలు అంగీకరించి ఆమెను పంపిస్తారు. అప్పుడు ఆ రాజకుమారి గురువు గారి దగ్గరకు వెళ్ళగా నీ భర్తతో కూడి కలకాలం సుఖంగా ఉండు అని ఆశీర్వదించి గురువు పంపించి వేస్తాడు. ఆమె తిరిగి వస్తూ దొంగలని తన నగలు తీసుకోమని అంటుంది. మాట ఇచ్చి తప్పని నీ వంటి గుణవతి దగ్గర దొంగతనం చెయ్యాలని మాకు మనసు రావడం లేదు, నువ్వు నీ భర్తతో సుఖంగా ఉండు అని చెప్పి దొంగలు పంపించేస్తారు. ఆ రాజకుమారి జరిగిందంతా తన భర్తకి చెప్పగానే అతను ఎంతో ఆనందించి కొంతకాలం తర్వాత ఆమెను తన రాజ్యానికి తీసుకుని వెళ్ళిపోయాడు అని అంతవరకు చెప్పిన రాజు ఆ నలుగురి అన్నదమ్ముల్ని ఉద్దేశిస్తూ, నేను ఇంతవరకు చెప్పిన దానిలో ఎక్కువ గుణవంతులెవరు? రాజకుమారి భర్త, దొంగల, రాజకుమార లేక గురువా అని ప్రశ్నిస్తాడు. అది విన్న ఆ నలుగురు శోభనపు పెళ్లి కూతుర్ని పరాయి పురుషుల వద్దకు పంపించిన భర్త అని చెప్తాడు పెద్దవాడు. మాట ఇచ్చి తప్పని రాజకుమార్తె అని చెప్తాడు రెండోవాడు. అంత సౌందర్యవతైన కన్య వచ్చినా మరో ఆలోచన లేకుండా ఆశీర్వదించి పంపించిన గురువు అంటాడు మూడోవాడు. చేతికి చిక్కిన బంగారాన్ని దోచుకోకుండా వదిలివేసిన దొంగలు అని చెప్తాడు నాలుగోవాడు. వారు చెప్పిన సమాధానాల బట్టి దొంగెవరో గ్రహించిన రాజు కొన్నాళ్ళాగాక చిన్నవాడిని పిలిచి, నువ్వే దొంగవి, సాక్ష్యాధారాలు కూడా లభించాయి అని రాజు గట్టిగా అడగ్గా వాడు అంగీకరించి వాడి అన్నలకు వారి వారి వాటాను వారికే తిరిగి ఇచ్చేశాడు అని కథ చెప్పిన బేతాళుడు, ఓ విక్రమార్క మహారాజా, ఆ నలుగురిలో గుణవంతులెవరు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు విక్రమార్కుడు, ఖచ్చితంగా రాజకుమారే, తన వాగ్దానాన్ని నిలుపుకునేందుకు తను చేసిన సాహసం తక్కువేమీ కాదు, తన దాంపత్యానికే ముప్పు కలిగే అపాయాన్ని ఎదుర్కొందామే అని చెప్పడంతో బేతాళుడు మాయమైపోతాడు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.